Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము గోంగూర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికి నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఇలా బాగా కడిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం పచ్చిమిర్చితోటి చేస్తున్నా. మీరు ఎండుమిర్చి కూడా కావాలంటే వేసుకోవచ్చు, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. పల్లీలు హాఫ్ కప్పు, ఒక ఆనియను, వెల్లిగడ్డ. ఇవి ఎలా ఫ్రై చేసుకోవాలో చూసుకుందాం. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టి పల్లీలు వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా కలర్ వచ్చేదాకా వేపుకుందాం. సిమ్లోనే పెట్టి వేయించుకుంటేనే పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయి పచ్చళ్ళకి. ఇలా మరొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాగా మిర్చి బాగా వేగిపోయాయి కదా, అవి తీసేసుకుందాం సైడ్కి. ఇలా మొత్తం వేసుకుందాం. అదో పాన్లోకి కొద్దిగా మరి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలా కొద్దిగా వేసుకొని గోంగూర బాగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇది అందులోకి వేసి ఆయిల్లోనే ఫ్రై చేద్దాం. పల్లీలు వేగేలోపు ఇవి కూడా వేగిపోతాయి. ఇలా చేసుకుంటే చాలా తొందరగా అవుతుంది. ఇలా టూ మినిట్స్ మగ్గిస్తే చాలు ఫ్రెండ్స్, బాగా మగ్గిపోతుంది గోంగూర. పల్లీలు కూడా చూడండి చాలా బాగా వేగిపో వేగిపోయాయి కదా. ఇలా బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గోంగూర మొత్తం ముద్దలాగా అయిపోయింది కదా. ఇది బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇలా చేసుకొని మొత్తము పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఇలా రోల్లోకి పల్లీలు మొత్తం వేసుకోవాలి. పల్లీలు బాగా దంచుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బాగా పల్లీలు మొత్తం పచ్చడి లాగా చేసేసుకోవాలి. చూడు పౌడర్ లాగా అయింది కదా. కొద్దిగా మామూలు ఇలా ఉన్నప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాము. పచ్చిమిర్చి, వెల్లిగడ్డ, సాల్ట్. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా దంచుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి బాగా మెరిగింది కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా పేస్ట్ లాగా చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాము. చూడండి, బాగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇది చాలా ఇది చాలా బాగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. చూడండి, మరి ఎక్కువ పేస్ట్ చేయొద్దు, ఇలా ఉంటేనే రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గోంగూర వేసుకుంటున్నా. ఇలా వేసుకొని బాగా ఇలా నూరుకుంటే మెరిగిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, గోంగూర కూడా బాగా మెరిగింది కదా. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకున్నాము. ఇలా కొద్దిగా కచ్చపచ్చగా దంచుకోవాలంతే. ఇలా దంచుకుంటేనే బాగా టేస్ట్ ఉంటుంది ఆనియన్స్. చూడండి ఫ్రెండ్స్, రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్ సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీలు వచ్చినప్పటి నుంచి రోలు ఎవరు వాడతలేరు కదా ఫ్రెండ్స్. చాలా చాలా వరకు ఇలా రోట్లో చేసుకుని తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ పచ్చడి అయినా కూడా ఇలానే చేసుకొని తినండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.